తరువాత భీష్ముడిని సంహరించడానికి ఆమె ఒక రిషి సాలవును ఆశ్రయించింది. తర్వాత రిషి ఇచ్చిన సలహా ద్వారా తాను ఒక తపస్సు చేస్తే తనకు పునర్జన్మ వస్తుంది, ఆ పునర్జన్మలో మాత్రమే భీష్ముడిని చంపగలరు, అదే సంహరించగలవు అని చెప్తాడు. తర్వాత అంబ తపస్సు చేయడం మొదలు పెడుతుంది. తన పునర్జన్మలో ద్రుపద మహారాజు కుమార్తెగా పుడుతుంది. ఆవిడ పేరు శిఖండిని. ఇక్కడ ఈమె యుద్ధంలో పాల్గొనాలి అంటే తను అబ్బాయిగా మారాలి. కాబట్టి ఆమె యక్షుడు స్థునకుడి ఆశీర్వాదంతో శిఖండిగా మారుతాడు. అలాగా శిఖండికి ఫస్ట్ అంబ అనే ఒక ముందు జన్మ నుంచి తర్వాత పునర్జన్మ తీసుకుని శిఖండినిగా మారుతాడు. తర్వాత శిఖండిని నుంచి స్థునకుడి ఆశీర్వాదం తీసుకుని శిఖండిగా అంటే అబ్బాయిగా మారుతాడు. తర్వాత ద్రుపదుడు శిఖండిని పాండవుల పక్షంలో యుద్ధానికి పంపాడు. భీష్ముడికి శిఖండి ముందు జన్మ గుర్తొస్తుంది. శిఖండి ముందు ఒక అమ్మాయి అని, తన ముందు జన్మలో అంబ అని మొత్తం గుర్తు వస్తుంది. కాబట్టి భీష్ముడు తన మీద ఎటువంటి ఆయుధాలు ప్రయోగించడు. ఇది గమనించిన అర్జునుడు శిఖండిని తన రథం మీదకి ఎక్కించుకుని భీష్ముడి వెనకాల పడతాడు. భీష్ముడు ఎందుకు అసలు ఆయుధాలు శిఖండి మీద ప్రయోగించడు? ఎందుకంటే నార్మల్గానే భీష్మాచార్యులు ఆడవాళ్ళ మీదకి ఎటువంటి ఆయుధాలు ఎత్తడు. కాబట్టి ఇక్కడ శిఖండి ముందు అమ్మాయి, అలాగే తన ముందు జన్మలో అంబ అని భీష్ముడికి తెలుస్తుంది. కాబట్టి తాను శిఖండి మీద ఎటువంటి ఆయుధాలు ఎత్తడు. ఎప్పుడైతే అర్జునుడు తన రథం మీద ఎక్కించుకుంటాడో భీష్ముడు తన ఆయుధాలన్నీ వదిలేస్తాడు. తర్వాత అర్జునుడు భీష్ముడిని సంహరిస్తాడు. అలాగా భీష్ముడి మరణానికి మెయిన్ రీజన్ శిఖండి. సో అది శిఖండి స్టోరీ. ఇలాగా ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నాయి మహాభారతంలో చెప్పుకోవాలి. కానీ ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన వరానా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.